క్రైస్తవుల గురించి దేవుని వాక్యంలో ఇలా రాయబడుతూ వచ్చింది. ఏమనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిచయం చేసుకుంటూ మరి దేవుని వాక్యంలో మాట చూద్దాం. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఇలా గొర్రెలు అనే పదాన్ని చూసి చాలామంది ఏమంటున్నారంటే క్రైస్తవులు గొర్రెలు అని అంటున్నారు. నిజంగా క్రైస్తవులు గొర్రెలా? మనకి మాట అర్థం చేసుకోవడం చేత కాకపోతే ఇలా ఉంటుంది. ఉప అది అలంకారం, అది అలంకారం. ఏమని అలంకారం? గొర్రెలు అని అలంకారం. అంతేగాని క్రైస్తవులు గొర్రెలు అని కాదు. పాండిత్యానికి సంబంధించినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, వారు ఎంతో పాండిత్యం కలిగినటువంటి వారు. కానీ వాళ్ళు కూడా క్రైస్తవులు గొర్రెలేనండి, వాళ్ళ పుస్తకంలో రాయబడింది అని ఇట్లా మాట్లాడడం వారి విజ్ఞతకే వదిలేయాలి మనం. వాస్తవానికి గొర్రె యొక్క స్వభావం ఎలా ఉంటుంది, గొర్రె ఎలా తన కాపరిని వెంబడిస్తుంది, ఈ విషయాన్ని సాదృశ్యంగా తీసుకుని అక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని. కాబట్టి గొర్రె ఏ రీతిగా అయితే తన యొక్క కాపరిని వెంబడిస్తుందో అలా వెంబడించేవారు కావాలి. ఇవాళ ఎంతమంది దేవుణ్ణి సరిగా వెంబడించేవారు ఉన్నారు? క్రైస్తవుల్లో కానీ క్రైస్తవేతరుల్లో కానీ దేవుణ్ణి సరిగా వెంబడించే మనుషులు భూమి మీద చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకని మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇలా రాయబడుతూ వచ్చింది, దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, అట్టి వారు కావాలని దేవుడు వెతుకుతున్నాడు. క్రైస్తవులు లేరు, క్రైస్తవేతరులు లేరు, ఇంకెక్కడా లేరు. దేవుడు వెతుక్కునే పరిస్థితి వచ్చింది. కాబట్టి దేవుడు ఆయన అంటున్నాడు, ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయన మాట విని వణుకుచుంటారో, ఎవరైతే దేవుని యందు లక్ష్యముంచుతారో, ఎవరైతే దేవ స్వభావంలో పాలివారుగా ఉంటారో అలాంటి వ్యక్తుల కోసం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది గొర్రెలకు మంచి కాపరిని. యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవాళి కొరకు కూడా వారి పాపాల యొక్క విడుదల కొరకు ఆయన కలువరిలో ఆయన ప్రాణం పెడుతూ వచ్చాడు. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తి దైవికమైన స్వభావం కలిగి ఉండాలి. మతాన్ని స్థాపించడానికి కాదండి. క్రైస్తవం ఒక మతం, ఆ మతంలో ఉన్న వాళ్ళు గొర్రెలు, వీళ్ళ గొర్రెలైతే మీరేంటో ఒకసారి ఆలోచన చేయండి. తప్పండి అది. ఒక మత గ్రంథాన్ని మనం అట్లా మాట్లాడడం అనేది మనకు విజ్ఞత ఉండాలి. ఇతరులు మనం బాధించేలాగా లేకపోతే ఇతరులని మనం తప్పుపట్టేలా ఇది కాదండి. ఇటువంటి సంస్కృతి ఏ దేశము ఏ ప్రజలకి ఇవ్వదండి, ఏ మతము కూడా ఇవ్వదండి. కానీ ఏం నేర్చుకుంటున్నాం మనం? ఈ మాటలు ఎంతో చదువుకుని ఎంతో విజ్ఞానవంతులై ఉండి పాండిత్యం కలిగినటువంటి వారై ఉండి ఆధ్యాత్మిక విషయాలు ఆరితేరిన వారై ఉండి అట్లాంటి పెద్దలు మాట్లాడడం మరి వారి విజ్ఞత ఎంత గొప్పదో ఆలోచన చేసుకుందాం.
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆయనను వెంబడించే ప్రజల కొరకు ఎవరైతే దైవికమైన స్వభావం కలిగినటువంటి వారిగా, దేవుని మాట వినినటువంటి వారిగా, తమ పాపాల నిమిత్తము పశ్చాత్తాపడి పాపాలు విడిచిపెట్టి మంచి దైవికమైనటువంటి మరి మనస్సు కలిగినటువంటి వారుగా వెంబడిస్తారో వారిని గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఇది. కాబట్టి క్రైస్తవ్యం అంటే మతం కాదు, క్రైస్తవం మార్గము. క్రైస్తవ మార్గంలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ప్రతి భక్తుడు కూడా గొర్రె ఏ రీతిగా అయితే నమ్రత కలిగి ఉంటుందో, తగ్గించుకుని ఉంటుందో, తన కాపరిని వెంబడిస్తుందో, అలాగూ యేసుక్రీస్తు ప్రభువారు చూపించినట్టు మాదిరి ప్రేమ, సహనము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఉపకారము, ఈ లక్షణాలు మానవుల్లో ఉండాలి. అలాంటి గుణలక్షణాలతో మానవుడు ఉండాలనే ఉద్దేశంతో ఆయన అంటున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. అంత మాత్రమే కాదు, మరొక మాట కూడా రాయబడ్డది. ఏమనంటే వారు దేవుని కుమారులు అని రాయబడ్డది. దీనికోసం ఎందుకు మాట్లాడరు వాళ్ళు? క్రైస్తవులు గొర్రెలండి అంటున్నారు, క్రైస్తవులు మాత్రమే దేవుని పిల్లలండి బైబిల్లో రాయబడిందిగా, ఈ మాట ఎందుకు మాట్లాడరు మీరు? మన జ్ఞానం ఎలా ఉందంటే ఇతరులు తప్పు పట్టేది కొంటూ వచ్చింది. తప్పండి, ఇది సరైనది కాదు. ఇది ఆలోచన చేయండి. మనమందరం మనుషులు. దేవుడు అందరినీ కూడా దైవికమైనటువంటి స్వభావంలో ఉండాలని కోరుతూ వచ్చాడు. అందరినీ ఒకే రూపంలో, మానవుని యొక్క హృదయాలన్నీ కూడా ఏకరీతిగా నిర్మించబడ్డాయి అని బైబిల్లో రాయబడ్డది. మనందరి హృదయాలు ఏకరీతిగా నిర్మించాడు. మన ద్వారా దేవుడు మహిమ పొందాలనుకుంటున్నాడు. అందుకని దేవుని వాక్యం మనం చదివినట్లయితే మరి అపోస్తల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో ఇలా రాయబడింది, ప్రతి జనములోనూ దేవునికి భయపడేవారిని ఆయన అంగీకరిస్తున్నాడు. అక్కడ మతాలు చెప్పబడలేదండి. క్రైస్తవ మతంలో ఉన్నటువంటి వారిని, లేకపోతే పలానా మతంలో ఉన్నటువంటి వారిని అలా చెప్పలేదండి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి వెంబడిస్తున్నారో, లేకపోతే దేవుణ్ణి పూజిస్తున్నారో, ఇవాళ చూడండి క్రైస్తవంలో ఉన్నటువంటి భక్తుల్ని చాలామంది మీరు గమనించండి. ఒకప్పుడు వారు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు ఎవరో తెలుసుకుని ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్టుంటారు. భారతదేశంలో అందరూ క్రైస్తవులు కాదండి. ఈ క్రైస్తవ్యం అనేది యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు మొదటి శతాబ్దంలో థామస్ అని ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడే ఏర్పడ్డది. అది కాదండి. ఇప్పుడు ఏంటంటే దేవుడు అన్ని జనాల్లో అన్ని స్థలాల్లో మానవుల్ని అంగీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈనాడు క్రైస్తవ్యం అనేది కనపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఏ పండుగకి లేదు, ఏ ప్రాంతానికి లేదు, ఒక్క క్రీస్తుకు మాత్రమే విజయము, ఒక్క క్రీస్తుకు మాత్రమే ఈ ఆరాధన ప్రపంచం మొత్తమే జరుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, గొర్రెలకు నేను మంచి కాపరిని. ఈ మంచి కాపరి అయినటువంటి ఈ ప్రభువు దైవ స్వభావంలో మనుషులను సిద్ధపరుస్తూ ఉన్నాడు.
ప్రతి ఒక్కరి ఆత్మీయమైన అక్కరత ఆయన తీరుస్తూ సమృద్ధి చేత నింపుతూ నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన శ్రోతలారా, ప్రియమైనటువంటి పెద్దలారా, ప్రియ స్నేహితులారా, మీకు అందరికీ కూడా శిరస్సు వంచి దేవుని పేరట నమస్కరిస్తూ చెప్తూ ఉన్నాను, దయచేసి దయచేసి ఒకరినొకరు ప్రేమించడం నేర్చుకుందాం. ఎంతో జ్ఞానము కలిగిన మనము విజ్ఞతతో మాట్లాడదాం. అది మనకి, మన కుటుంబానికి ఆశీర్వాదం, మన సంస్కారానికి అది తార్కాణంగా నిలుస్తుంది. అలాగూ దేవుడు ప్రతి జనములోనూ ఆయన భయపడే వారిని అంగీకరించి దేవుడు వారిని ఆశీస్సులతో నింపునుగాక. దైవకృప అందరికీ తోడైయుండునుగాక.